శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న బాగాలేదన్నాను కొంచెం, ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది, తేలిగ్గానే ఉంది. అంటే ఆ ఆలోచనకనే కాదండి, ఆలోచన కొంత అయ్యి ఉండొచ్చు. తర్వాత వాతావరణం చల్ల దాంట్లోంచి వేడి వాతావరణంలోకి మారింది కదా, వాతావరణ ప్రభావం అయ్యి ఉండొచ్చు. తర్వాత పని, ఆ ఇంట్లో ఇప్పుడు మనకు ఒక్కొక్క సంవత్సరం గడిచి కొద్దీ వయసు వస్తుంది కానీ తగ్గదు కదా, పని చేసుకోవాలి. ఒక్కొక్కసారి అలసట ఉంటుంది. అలా రకరకాల కారణాలు ఉంటాయి, ఒకటే కారణం కాదు. నెగిటివ్ కామెంట్స్ పట్టించుకుని ఊరికే ఒకసారి చిరాకేసింది, ఇలా ఆలోచిస్తున్నారు అనిపించింది. కానీ పాజిటివ్గా స్పందించి నాకు సపోర్ట్గా మీరు చాలామంది మాట్లాడారు, దాన్నే నేను తీసుకున్నానండి. ఎక్కువ మంది ఎవరు మీ అభిమానమే నన్ను నడిపిస్తోందని ఇదివరకు ఒకసారి చెప్పాను. నా ఛానల్ నేను ఇలా కంటిన్యూ చేయడానికి నేను ఎంత బిజీగా ఉన్నా కారణం మీరే. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను. మీరు అందరూ పైగా ఏదో లైకులు కొట్టడం, ఏదో నైస్ బాగుంది అలా అనడం కాకుండా చాలా ఎంతో ఇంట్లో ఆత్మీయుల్లాగా ఇంకా ఎక్కువగా కూడా స్పందిస్తారు. మీరు మీ అభిప్రాయాలు చెప్తారు, ఎంతో సపోర్ట్నిస్తారు. చెప్పాక తోబుట్టు లేని కొరత మీ వల్ల తీరుతోందని చెప్పి, అందుకని మీ సపోర్ట్ ఎప్పుడూ నేను మర్చిపోలేనండి. నాకు బాగుండనప్పుడు, బాగున్నప్పుడు, నాకేదైనా సంతోషం కలిగినప్పుడు ఎప్పుడూ కూడా మీరు ప్రతిదానికి మీ సపోర్ట్ని ఇస్తూనే ఉన్నారు. మీ అందరికీ చాలా చాలా ఎంత thanks చెప్పినా తక్కువే, thanks అనే పదం చిన్నది. అది మీ సపోర్ట్ ఉండగా నేను ఇలాగే ముందుకు నడుస్తూనే ఉంటాను. అసలు అయినా ఎన్నో పరిస్థితుల్లో నేను ఎదుర్కొన్నాను. ధైర్యంగా ఉండండి, అధైర్యపడద్దు, ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది, బాధలు అలాగే ఉండిపోవు అని నేను నా జీవితంలో ఎదుర్కొన్న కష్ట నష్టాలను కూడా వీడియో చేశాను, మీతో పంచుకున్నాను అన్నీ. అందుకని నేను అధైర్యంగా ఉండదవడం అన్నది చాలా తక్కువ. కాకపోతే చిన్నప్పుడు ఏజ్లో ఉండగా ఉన్న ఇది కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత తగ్గుతుంది కదా, 50+కి వచ్చాక. అంతకన్నా ఏమీ లేదు. మీ అందరూ ఇచ్చిన సపోర్ట్తో నేను ఎంతో నిన్న చాలా మనసుకు సంతోషం అనిపించింది. కానీ నిన్నంతా బాగా వీపు నొప్పి, కొంచెం బాగుండకపోవడం అది అయింది. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉందండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? పొద్దున బిజీ అవర్స్, బిజీ బిజీగా ఉంటారు, ఎలా ఉంటారు? <laughs> అందరికీ మీరు నేను ధైర్యంగా లేనేమో అనుకుంటారు, కానీ మీరు కూడా చాలా ధైర్యంగా ఉండండి. ఎందుకంటే సమస్య అనేది మనని భయపెట్టేస్తుంది, ఏదైనా ఆలోచన అనేది మనని భయపెడుతుంది ఎప్పుడు.
ఆ పో ఏంటి అలా అనిపిస్తుంది అని దాన్ని విదిలించేసుకుంటే, దాన్ని పురుగును విదిలించినట్టు విదిలించేస్తే ఆ సమస్య ఎక్కడితో పోతుందండి. మనసుకు తీసుకోకూడదు. అందరి గురించి మనమే ఆలోచిస్తాం కుటుంబంలో. మన గురించి ఆలోచించేంత ఖాళీ వాళ్ళకు ఉండదు, బిజీగా ఉంటుంది. మనం ఖాళీగా లేకపోయినా ఆలోచిస్తాం. ఆడవాళ్ళం మృదు స్వభావం ఉంటుంది, అందులో తల్లి అందరి గురించి ఆలోచిస్తుంది. అందుకని అవతల వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకి ఏదైనా సలహా చెప్పడానికైనా, మన గురించి మనకైనా ముందు మన ఆరోగ్యం బాగుండాలి. మనం పని చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు తిరుగుతున్నంత కాలం మనం పని చేసుకుంటూ ఉండాలి. చెప్పాను కదా, మా అమ్మగారు, మా అమ్మమ్మగారు, మా అమ్మగారు వాళ్ళందరికీ వంట మనుషుల్ని అది పెట్టుకునే కెపాసిటీ ఉన్నా కూడా ఏమైనా పెద్ద ఫంక్షన్స్ అయితే తప్ప రోజు డైలీ రొటీన్లో అందరూ 75 ఏళ్ళు ఉన్నారు. మా నాయనమ్మ గారు మాత్రం 78 ఏళ్ళు ఉన్నారు. ఆఖరి వరకు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారండి, ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు. అలాగే ఉండాలని అందరూ, మనందరం కూడా, నేను కూడా అలాగే ఉండాలని, చివరి వరకు తిరుగుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి గురించి కూడా నేను కోరుకుంటాను. మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనమే ఒకళ్ళకి చేసేలా ఉండాలి తప్ప మనం చేయించుకోకూడదు ఎవరి చేత అని సదా భగవంతుడిని ప్రార్థిస్తూ ధైర్యాన్ని తెచ్చుకుని ఉంటే జీవితం ముందుకు సాగుతుంది. అంతేగాని కుంగిపోతే సాగదు కదా. అందుకని నేను నిన్న అనిపించింది, మొన్న అప్పుడును సున్నితంగా కొంచెం ఆలోచించిన మాట నిజమే, కానీ అదేం జీవితం ఎవరో అన్న మాటలే ఇది కాదు కదా, నిజమేంటో నాకు తెలుసు, పైనున్న భగవంతుడు తెలుసు, నన్ను అర్థం చేసుకుని మీ అందరికీ కూడా తెలుసు. అది కరెక్ట్. అయినా చెప్తున్నాను కదా, మీ సపోర్ట్ అన్నది లేనిదే నేను ముందుకు సాగడం అన్నదే జరగదు. మీరంతా తోబుట్టువులు కూడా ఇంత ఆపేక్షగా ఉండరు, అంత ఆపేక్షగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. నేను ఏదైనా వంటలు చేస్తే చాలా మెచ్చుకుంటున్నారు, ఎంతో అభిమానంగా మీరు ఉంటున్నారండి. మీ అభిమానానికి చెప్పాగా thanks అనేది చాలా చిన్న పదం. చాలా చాలా మీరంటే నాకు ఎంతో మనసులో ఒక ఆపేక్షతనం ఏర్పడిపోయింది. ఇది సంగతి. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీరందరూ కూడా మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. ఈరోజు నేను చెప్పే మాటలు ఇవే. రేపు మా కానీ కొత్త కొత్త విశేషాలు కొన్ని మాట్లాడేవి ఉన్నాయి, తప్పకుండా చెప్తాను అవన్నీ. మరి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.